హరహర మహాదేవ శంభో శంకర నమశివాయ. బుధవారం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఒకసారి మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంటుంది, ఎలాంటి పరిహారాలు చేయాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి విషయానికి వస్తే ఈ రోజు మీరు మీకు కొంత వినోదకరమైన అలాగే ఆఫీస్లో కూడా త్వరగా బయటపడటానికి ప్రయత్నించండి. వినోదం విలాసాలకు లేదా అందపుచ్చుకునే కాస్మెటిక్స్ పైన కూడా అందం పెంచుకోవడానికి ఎక్కువగా ఖర్చు చేయకండి. మీరు కోరుకున్నట్లుగానే మీ గురించి అందరి శ్రద్ధని పొగడగలిగినంతగా గొప్ప రోజు ఈ రోజు అవుతుంది. దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైనప్ చేసి ఉంటారు. ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా మీకు కష్టమనే చెప్పాలి. ఈ రోజు మీరు హాజరు కాబోయే వేడుకలలో క్రొత్త పరిచయాలు అనేది ఏర్పడతాయి. మీరు శరీరాన్ని ఉత్తేజంగా దృఢంగా ఉంచుకోవడానికి రూపకల్పనలు చేస్తారు. కానీ మిగిలిన రోజులలాగే మీరు వాటిని అమలు పరచడంలో విఫలం చెందుతారు. మీ వైవాహిక జీవితం మీ కుటుంబం వల్ల ఈరోజు ఇబ్బందులు పడుతుంది. కానీ మీరిద్దరూ అన్ని సమస్యలను తెలివిగా పరిష్కరించుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం, ఆహారాన్ని తయారు చేసే సమయంలో ఎర్ర మిరపకాయల మితమైన పరిమాణాన్ని వాడండి. మిరపకాయలు అనేది తక్కువగా ఉపయోగించండి. ఆర్థిక శ్రేయస్సు పెరుగుతుంది. ఇక వృషభ రాశి విషయానికి వస్తే పని చే పని చేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి, ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని అయితే కలిగించవచ్చును. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. కొత్త ఒప్పందాలు బాగా లబ్ధిని చేకూరుస్తాయి. మీ శ్రీమతితో పిక్నిక్ వెళ్ళడానికి చాలా మంచి రోజు. అది మీ మూడ్ని రీఛార్జ్ చేయడమే కాదు, మీ మధ్య ఏమైనా అపార్థాలుంటే అవి కూడా తొలగిపోయేలా చేస్తుంది. మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి, లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధంలో పడేసేలా చేస్తుంది. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందగలుగుతారు. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేకపోతారు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. వైవాహిక జీవితంలో క్లిష్టమైన దశ తర్వాత ఈరోజు మీకు కాస్త ఉపశమనం కలుగుతుందనే చెప్పాలి. మీరు చేయాల్సిన పరిహారం, అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాల కోసం ఎరుపు వస్త్రంతో చుట్టబడిన అనంత మూలాలు అనేది ఉంటుంది. వాటిని మీరు ఉంచండి. అంటే ఎరుపు వస్త్రం చుట్టేసి దాన్ని చెట్టు మొనల్లో ఉంచండి. ఇలా చేయడం వల్ల మీకు ఆర్థికంగా బాగుంటుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హతనే చెప్పాలి. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. అది మంచి చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరించగలుగుతుంది, ప్రకాశించేలా చేస్తుంది. కొంచెం అదనంగా డబ్బు సంపాదించడానికి మీ కొత్త ఆలోచనలను వాడండి. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలా, తలెత్తుకునేలా చేస్తారు. జాగ్రత్తగా మీ ప్రేమిక భాగస్వామి ప్రేమికుడు లేదా ప్రేయసి మీతో పొగడ్తల్లో పడేలా ఉంటారు. ఈ రోజు ఒంటరి లోకంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఆఫీస్లో ఈరోజు మీదే కానుంది. మీలో కొంతమంది దూర ప్రయాణానికి సిద్ధమవుతారు. బాగా అలసట ఉన్నా కానీ బాగా ప్రశంసలను కూడా అందుకుంటారు. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమ రోజును ఈ రోజు మీ జీవిత భాగస్వామితో గడుపుతారు. మీరు చేయాల్సిన పరిహారం ఉద్యోగం, వ్యాపార విజయం కోసం తప్పుడు సాక్ష్యం ఇవ్వకుండా జాగ్రత్త పడండి. ఎవరికి ప్రామిసెస్ అనేది ఈ రోజు అస్సలు ఇవ్వకండి. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ అంతుపట్టని స్వభావం మీ వైవాహిక జీవితాన్ని నాశనం చేయనివ్వకండి. ఇది తప్పనిసరిగా ఉండండి, లేకపోతే మీరు తర్వాత పశ్చాత్తాప పడవలసి వస్తుంది. ముఖ్యమైన వ్యక్తులు వారికి ప్రత్యేకం అనిపిస్తే నచ్చినట్లయితే దేని కొరకైనా సరే ఆర్థిక సహాయం చేయడానికి సిద్ధమవుతారు. మిత్రులతో గడిపే సాయంత్రాలు మంచి ఆనందం కోసం ఇంకా సెలవుల కోసం ప్లాన్ చేసుకోవడానికి బాగుంటుంది, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. మన్మధుడి బాణం నుండి తప్పించుకోవడానికి చాలా తక్కువ అవకాశం ఉంటుంది. ఆఫీసులో ఈరోజు అంతా మిమ్మల్ని ప్రేమించడమే కాక మీకు సహాయపడతారు కూడా. మీరు ఇతరులతో కలిసి గాసిప్ గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. ఈరోజు మీ జీవితంలోని అత్యంత క్లిష్టమైన విషయంలో మీ జీవిత భాగస్వామి మీకు ఎంతగానో సహాయపడుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆవాల నూనెలో మీ ప్రతిబింబాన్ని చూడండి. ఇలా చేయటం వల్ల మంచిది. ఆవాల నూనె ఒక ప్లేట్లో కానీ లేదంటే ఎక్కడైనా కూడా నూనెలకు సంబంధించిన షాపులు ఉంటాయి, అక్కడికైనా కానీ ఆవాల నూనెలో ఈరోజు మీ ముఖాన్ని మీరు చూసుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే సాధ్యమైతే దూర ప్రయాణాలు మానండి. ఎందుకంటే ప్రయాణం చేయాలంటే మీరు మరీ నీరసంగా ఉంటారు. ఇది మరింత నీరసపరుస్తుంది. వ్యాపారాల్లో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితుడు సలహాలు ఇస్తారు. వారి యొక్క సలహాలను పాటించినట్లయితే మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. మిత్రులతో గడిపే సాయంత్రాలు సంతోషదాయకమే. దానితో పాటు సెలవులలో ఏం చేయాలో ప్లానింగ్కి పనికొస్తాయి. ఆనందాన్నిచ్చే కొత్త బంధుత్వాల కోసం ఎదురు చూడండి. పనిలో ఉన్నప్పుడు అక్కడి వారితో హెచ్చరికగా ఉంచి తెలివి ఓర్పును ప్రదర్శించండి. అనవసర పనులలో ఈరోజు మీరు సమయం వృధా అవుతుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు వెచ్చదనాన్ని మీరు ఈరోజు అనుభవిస్తారు. మీరు చేయాల్సిన పరిహారం చక్కని ఆరోగ్య ప్రయోజనాల కోసం పాలు, చక్కెర, బియ్యం ఈ మూడింటిని తీసి తీపి పదార్థాలను తీసుకోండి. సో ఇలా ఈ మూడింటిని కలిపి తాగటం వల్ల మీ ఆరోగ్యం, ఆర్థికంగా కూడా బాగుంటారు. ఇక కన్యారాశి విషయానికి వస్తే మీ గురించి బాగుంటాయని మీరేమని అనుకుంటున్నారో వాటిని చేయడానికి అత్యుత్తమమైన రోజుగా చెప్పుకోవాలి. ఈ రోజు మీరు పనిచేయని ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేస్తారు. పాత స్నేహాలు, బంధాలు ఉపకరిస్తాయి. పెళ్లి బాజాలు, కొంతమందికి రొమాన్స్ ఇలాంటి వాటిలో హుషారుగా తారస్థాయిలో ఉంటుంది. సహ ఉద్యోగులతో మలిసి వెళ్ళడానికి తెలివి ఉపాయం అవసరం. తేలిక లేని సమయం గడుపుతున్న వారికి ఈరోజు చాలా కాలం తర్వాత సమయం దొరుకుతుంది. కానీ ఎక్కువగా ఇంటి పనుల కొరకు సమయాన్ని కేటాయించవలసి ఉంటుంది. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజును ఈరోజు మీరు అనుభూతి చెందుతారు. మీరు చేయాల్సిన పరిహారం సంపన్నమైన జీవితం కోసం సాధారణ చమురు స్నానం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు ఆరోగ్యం అభివృద్ధి కూడా బాగుంటుంది. ఇక తులారాశి విషయానికి వస్తే కొంత నిలుపుదల కనిపిస్తుంది. గుండె నిబ్బరం కోల్పోకండి, కానీ ఫలితం వచ్చే వరకు ఇలా కఠినంగా శ్రమించండి. ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానివ్వండి. క్రైసిస్ క్లిష్ట పరిస్థితుల్లో బంధువు ఒకరు ఆదుకుంటారు. ఎవరైతే ఆలోచించకుండా ఇప్పటిదాకా ఖర్చు చేస్తారో వారికి అత్యవసర సమయాల్లో ఎంత అవసరమో తెలిసి వస్తుంది. మీ కుటుంబం కోసం కష్టపడి పనిచేయండి. మీ చర్యలన్నీ దురాశతో కాదు, ప్రేమ సానుకూల దృక్పథంతో నడవాలి. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన. మీకు ప్రియమైన వారికి మీరు పంచగలిగేది. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో ఈరోజు మంచిగా ఉంటుంది. మీ సహోద్యోగులలో ఒకరు మీకు ద్రోహం చేస్తారు. రోజు మొత్తం మీరు దీని వలన విచారానికి గురవుతారు. ఈ రోజు మీ అటెన్షన్కి కోరుకునేవి ఎన్నో జరుగుతాయి. మీ సాదా సీదా వైవాహిక జీవితంలో ఈ రోజు చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ రోజు చాలా గొప్ప విషయాన్ని మీరు అనుభూతి చెందుతారు. మీరు చేయాల్సిన పరిహారం వృత్తిలో వేగవంతమైన వృద్ధికి కలుషితమైన నీటిని మీ ఇంటిలో లేదా చుట్టూ సేకరించరాననేది నిర్ధారించుకోండి. ఎక్కడైతే మీ ఇంటి చుట్టుపక్కల లేదా మీ ఇంట్లో కానీ కలుషితమైన నీరు ఉంటే అవి తీసి పడేసేయండి. సో ఇలా చేయడం వల్ల మీ వ్యాపారాల్లో కానీ మీ ఉద్యోగాల్లో కానీ వేగంగా వృద్ధి చెందుతారు. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఇలాంటివి వస్తాయి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీరు టెన్షన్ నుండి బయటకు రావడానికి మీ కుటుంబం నుండి సహారా పొందండి. వారి సహాయాన్ని హుందాగా స్వీకరించండి. మీ భావాలను నొక్కి పెట్టి ఉంచనక్కర్లేదు. మీ సమస్యలను తరచూ పంచుకోవడం సహాయకరం అనేది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు స్త్రీలు పురుషుల వలన, పురుషులు స్త్రీల వలన సహాయ సహకారాలతో వ్యాపారంలో లాభాలను గటిస్తారు. మీరు అనుకున్నట్టు కుటుంబ పరిస్థితి ఉండదు. ఈ రోజు ఇంట్లో కలహాలు, గొడవలు ఏర్పడతాయి. ఈ సమయంలో మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. భగ్న ప్రేమ మిమ్మల్ని నిరాశకు గురి చేస్తుంది. ఆఫీసులో ఇంతకాలం మీరు మీ శత్రువుగా భావిస్తూ వస్తున్న వ్యక్తి నిజానికి మీ శ్రేయోభిలాషి అని ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఈ రాశికి చెందిన వారు తోబుట్టువులతో పాటు సినిమాను గాని మ్యాచ్ను గాని ఇంట్లో చూస్తారు. ఇలా చేయటం వలన మీ మధ్య సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. ఖర్చులు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని పాడు చేయవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నల్ల గుర్రం, దానికి సంబంధించిన ఆ గుర్రానికి సంబంధించిన గుర్రె పుడ్డెక్కతో చేసిన ఉంగరం అనేది ధరించండి. నల్ల గుర్రం కానీ దానికి సంబంధించిన దాంతో ఉంగరాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. అది మీరు ఈరోజు ధరిస్తే మీ ఆరోగ్యం అనేది బాగుంటుంది, అభివృద్ధి కూడా చెందుతారు. ఇక ధనుస్సు రాశి విషయానికి వస్తే మీ ఆలోచనను, శక్తిని మీరు భౌతికంగా వాస్తవంగా ఏం జరగాలని అనుకుంటున్నారో దాని వైపుకు మరల్చండి. అసలు సమస్య ఏంటంటే మీరు ఇంతవరకు ఏదో జరగాలని ఆకాంక్షించారు, కానీ దానికోసం ప్రయత్నించలేదు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలరు. ప్రేమ, స్నేహ బంధం ఎదుగుతాయి. మీ కళ్ళు చాలా ప్రకాశిస్తాయి. మీ లవర్ యొక్క రాత్రులను అవే మెరిపిస్తాయి. మీకు ఎన్నెన్నో సాధించే శక్తి ఉందని ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి. ప్రయాణాలకు అంతకు మించిన మంచి రోజు కాదు. Women women are for Venus, అలాగే మెన్ are for Mars అనేది మీరు ఈరోజు గుర్తుపెట్టుకుంటారు. అంటే మగవాళ్ళు మగవాళ్ళు ఎంత శక్తివంతులు, ఆడవాళ్ళు అయితే ఆడవాళ్ళు మేము ఎంత శక్తివంతులము అని ఈరోజు ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సిన పరిహారం సాయంత్రం వేళలో నీటిలో ముడి బొగ్గు ప్రవహించేలాగా చేయండి. ఎక్కడైతే నీరు వెళ్తూ ఉంటాయో దాంట్లోకి బొగ్గు అనేది వేయండి. ఇలా వేయటం వల్ల, సాయంత్రం పూట వేయటం వల్ల మీ ఆరోగ్యం అనేది బాగుపడుతుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ ఆహారం గురించి తగిన జాగ్రత్త తీసుకోండి. ప్రత్యేకించి మైగ్రేన్ రోగులు వారి భోజనాన్ని మానరాదు, లేకుంటే వారికి అది అనవసరంగా భావోద్వేగపు ఒత్తిడిని కలుగజేస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి భవిష్యత్ ఆర్థిక అభివృద్ధి కొరకు సమాలోచనలు చేస్తారు. పిల్లలు మీ ఇంటి పనులు పూర్తి చేయడంలో సహాయం చేస్తారు. వారి ఖాళీ సమయాలలో ఇలాంటివి చేయడానికి ప్రోత్సహించండి. కొత్తగా ప్రేమబంధం ఏర్పడే అవకాశాలు గట్టిగానే ఉన్నాయి. అయినా కానీ మీ వ్యక్తిత్వం, మీ విశ్వసనీయత వివరాలను బయలుపరిచేలాగా చేయకండి. సృజనాత్మకత గల వారికి విజయవంతమైన రోజనే చెప్పాలి. ఏంటంటే వారికి చిరకాలంగా ఎదురుచూస్తున్న పేరు, గుర్తింపు లభిస్తాయి. మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవ, అలాగే మీ దగ్గర సమయం కూడా ఉంటుంది. ఇవి ఈరోజు ఎలాగ జరుగుతాయో ఫాలో అప్ చేసుకొని మీరు ఈరోజు సమాజ సేవ చేయడానికి ప్రయత్నించండి. వైవాహిక జీవితపు మధురిమని ఈరోజు మీరు రెండు చేతుల చూస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం బెల్లం శనగల రూపంలో ప్రసాదాన్ని కొంతమంది పేదవాళ్లకు అందించండి. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం బాగుపడుతుంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే అవుట్డోర్ క్రీడలు మిమ్మల్ని ఆకర్షిస్తాయి. ధ్యానం, యోగా మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో వారికి ఎక్కడి నుంచైనా మీకు ధనం అనేది అందుతుంది. ఈ రోజు మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది. కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది హై టైం అనే చెప్పాలి. జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ప్రేమలో నిరాశకు గురై ఉంటారు, కానీ మనసు మాత్రం పారేసుకోవద్దు. కారణం, ప్రేమికులు ఊహాలోకాలలో ఎప్పుడూ జీవిస్తారు. ఉద్యోగాలలో మీకున్న ప్రత్యర్థులు మిమ్మల్ని వెనక్కు నెట్టడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి మీరు మీ పనిలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీకు బాగా దగ్గరైన వారు మిమ్మల్ని వారితో సమయం గడపమని కోరుతారు. కానీ సమయం చాలా విలువైనది కనుక మీరు వారి కోరికలను తీర్చలేరు. ఇది మిమ్మల్ని వారిని కూడా విచారపరుస్తుంది. మీ మూడీనెస్ను మీ జీవిత భాగస్వామి కొన్ని ప్రత్యేకమైన సర్ప్రైజ్ల ద్వారా చక్కగా మార్చేస్తారు. మీరు చేయాల్సిన పరిహారం ఉద్యోగం లేదా వ్యాపారంలో విజయాన్ని సాధించేందుకు శ్వేత గోధుమ గుర్రపు నొప్పిని ఉపయోగించండి. దీనిని ఉపయోగించడం వల్ల ఉద్యోగము, వ్యాపారం మీరు ఏది చేస్తుంటే దాంట్లో విజయం వస్తుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే మానసిక ప్రశాంతత కోసం టెన్షన్ని వదిలించుకోండి. దీర్ఘకాలిక పెట్టుబడులను తప్పించుకోండి. అలాగే బయటకు వెళ్ళండి. మీ ఆత్మీయ మిత్రునితో కాసేపు సంతోషంగా గడపండి. ప్రయాణం కార్యక్రమం తగినంత ముందుగా చేసుకున్నా గానీ మీ కుటుంబంలో ఒకరి ఆరోగ్య సమస్యల వలన వాయిదా పడుతుంది. మీరు కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతగా మారుతుంది. కొత్తవి నేర్చుకోవాలనుకున్న మీ దృక్పథం బహు గొప్పదనేది గుర్తుంచుకోండి. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవడం మంచిదే, కానీ మీరు కుటుంబం యొక్క ప్రాముఖ్యతను కూడా దృష్టిలో ఉంచుకొని వీలైనంత సమయాన్ని వారితో గడపండి. మీ జీవిత భాగస్వామితో భావోద్వేగపరమైన బంధాన్ని మీరు అనుభూతి పొందినప్పుడు తనతో ఆ శారీరక కలయిక అత్యుత్తమ అనుభూతిని మీకు మిగులుస్తుంది. మీరు చేయాల్సిన పరిహారం సంతోషకరమైన కుటుంబ జీవితం కోసం గోధుమ, మొక్కజొన్న, బెల్లంతో చేసిన గోధుమ రంగుకు సంబంధించిన ఆ పిండిని ఆవులకు తినిపించండి. గోధుమ, మొక్కజొన్న, బెల్లం ఈ మూడు కలిపిన దాన్ని ఆవులకు తినిపించండి. అంతా మంచి జరుగుతుంది. సో ఈ రోజు బుధవారం జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శుభమస్తు.